అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దెబ్బకు పాకిస్తాన్ విలవిలలాడుతున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులు చాలామంది పారిపోతూ ఉన్నారు. కొంతమంది భయానికి గుండెపోటుతో మరణిస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ భారతదేశం స్టార్ట్ చేసింది. పాకిస్తాన్ ఉగ్రవాదుల పైన మిసైల్ విసురుతున్నటువంటి పరిస్థితి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వార్ రూమ్లో పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్ ఉగ్రవాదుల పైన నిన్న రాత్రి ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాలకు భారతదేశానికి సంబంధించిన సైనికులు యుద్ధం చేసినటువంటి పరిస్థితి. ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ అంశంపైన నాతో పాటు మాట్లాడడానికి కట్టా కార్తిక్ గారు లైవ్ లో ఉన్నారు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. కార్తిక్ అన్న నమస్తే. సో మొత్తానికి మనం జై భారత్ అనొచ్చు ఫస్ట్, ఎందుకంటే ఎస్ భారత మాతాకి జై, జై భారత్, జై హింద్ అని కూడా మనం అనొచ్చు.
నమస్తే తిరుపతి. భారత మాతాకి జై.
అయితే మొత్తానికి ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసింది మన భారతదేశం. సో మొత్తానికి పాకిస్తాన్ ఉగ్రవాదులను ఏరిపారేయడంలో మన మోదీ సార్ ఇప్పుడు విలగ్నమైపోయినటువంటి పరిస్థితి. సో పాకిస్తాన్ వర్సెస్ ఇండియా ఒక పెద్ద యుద్ధ వాతావరణమే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతూ ఉంది? నిన్న అర్ధరాత్రి ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాలకు మన భారతదేశ సైనికులు ఒక వీడియోని కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాలకు వీడియో రిలీజ్ చేసిరు. ఒకటి నలభై నిమిషాలకు జస్ట్ ఇరవై నిమిషాల సమయంలో ఒకటి నలభై ఎనిమిది నిమిషాల వరకు మొత్తం పాకిస్తాన్ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఏదైతే ఆ దళాలు ఉంటాయో, వాళ్ళకి సంబంధించినటువంటి గృహాలు ఉంటాయో మొత్తం పేల్చి పాడేసారు. అసలు ఏం జరిగింది? ఆ ఇరవై నిమిషాల పాటు ఒక నిశ్శబ్ద యుద్ధం లాగానే కొనసాగింది ఆ వాతావరణం అంతా కూడా. అసలు ఏం జరిగింది కార్తీక్?
ఎస్, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, నీ ఛానల్ ద్వారా కూడా చెప్తున్నాను. నేను వీడియో చేయాలంటే ఖచ్చితంగా ముందుగా నమస్తే వద్దు, జై భారత మాతకి జై అనాల్సిందే.
Yes
అలానే నేను భారతీయులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను TR TV తరపున కూడా. మీరు ఇద్దరు కలిసినప్పుడు, ఇద్దరు భారతీయులు ఎదురెదురు పడ్డప్పుడు గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్లు ఇవన్నీ మానేయండి. ఈ కొన్ని రోజుల పాటు ఇద్దరు భారతీయులు కలిసినప్పుడు భారత మాతకి జై అంటూ అభివాదం చేసుకోండి. నమస్కారాలు కూడా అవసరం లేదు, భారత మాతకి జై అనండి. మన ఐక్యతని చాటి చెప్పే ప్రయత్నం చేయండి. మన ఐక్యతే మన బలం.
yes
సరే, విషయంలోకి వచ్చినప్పుడు తిరుపతి, నిన్న రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలప్పుడు భారత ఆర్మీ ఒక పక్కన, భారత వైమానిక దళం మరో పక్కన. భారత ఆర్మీ ఏమో పీఓకేలోకి మిషన్స్ పంపించింది, అక్కడ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది. మరో పక్కన భారత వైమానిక దళం ఏకంగా పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకొని పోయింది. చొచ్చుకొని పోయి అక్కడ ఉన్నటువంటి లష్కరే తోయిబా కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, ఆ ఉగ్రవాదుల సంస్థలకు సంబంధించిన స్థావరాల మీద దాడి చేసింది. ఏకంగా లష్కరే తోయిబా హెడ్ ఆఫీస్ మీద కూడా దాడి జరిగింది.
yes
మొత్తంగా తొమ్మిది స్థావరాలు పీఓకేతో కలిపి అయితే ఏంటి, లేదు పాకిస్తాన్ భూభాగాల్లో ఉన్నటువంటి స్థావరాలు అయితే ఏంటి, మొత్తంగా తొమ్మిది స్థావరాల మీద దాడి చేయడం జరిగింది. మనకి ఇప్పటివరకు వస్తున్న సమాచారం మేరకు వంద మంది ఉగ్రవాదులు ఖతమైనట్టు కూడా తెలుస్తోంది.
yes
తర్వాత జైషే అహ్మద్ చీఫ్ ఎవరైతే ఉన్నారో మసూద్ అజర్ అతను కూడా ఖతమయ్యాడు అనే ఒక వార్త ఉంది.
Yeah
లేదు అతను తప్పించుకొని పారిపోయి ఎక్కడో దాక్కున్నాడు అంటున్న ఒక సమాచారం ఉంటుంది, అది క్వశ్చన్ మార్క్ ఉంది.
yeah question మార్క్లో ఉంది. యా
తర్వాత హఫీజ్ సయీద్ ఎవరైతే లష్కరే తోయిబా అధినేత ఉన్నారో అతను కూడా పారిపోయి ఎక్కడో జనావాసంలో దాక్కుని ఉన్నాడు అనేటువంటి సమాచారం కూడా ఉంటుంది. ఆ ఇద్దరిని ఆ ఇద్దరిని మట్టుబట్టే దానికోసం ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో కూడా ఈ ఆపరేషన్ సింధూర్ కొనసాగబోతుంది అనేటువంటి సంకేతాలే భారత ఆర్మీ ఇస్తుంది.
అయితే ఈ హఫీజ్ సయ్యద్ యా యా
కాకపోతే భారత ఆర్మీ చాలా క్లియర్గా చెప్తుంది, యుద్ధం కాదు ఇది. యుద్ధం అంటే పాకిస్తాన్ మీద ప్రకటించింది కాదు, పాకిస్తాన్ పౌరుల్ని మేము టార్గెట్ చేయలేదు, పాకిస్తాన్ ఆర్మీని మేము టార్గెట్ చేయలేదు, పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన ఆయుధాలు స్థావరాలు మేము టార్గెట్ చేయలేదు. మేము టార్గెట్ చేసిందల్లా ఉగ్రవాదుల్ని మాత్రమే. నిరాయుధులైనటువంటి భారతీయుల మీద దాడి చేసి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నందుకు గాను భార్యల కళ్ళ ముందే భర్తను చంపి ఐదో తరమైనటువంటి సింధూరాన్ని చెరిపేసినందుకు గాను ఆపరేషన్ సింధూర్ మేము స్టార్ట్ చేసాం. ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టాలనుకున్న కారణం ఏంటంటే భార్యల బొట్టుని చెరిపేశారు ఉగ్రవాదులు వాళ్ళ కళ్ళ ముందే.
ఎస్ ఎస్ ఎస్
వివాహ వ్యవస్థ భారతదేశంలో చాలా బలమైంది, గౌరవప్రదమైనటువంటిది.
అవును అవును.
కాబట్టి ఆ వివాహ వ్యవస్థ మీద దాడిగా ఇది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దానికి రివెంజ్ తీర్చుకునే పనిలో భాగంగా నిన్న ఉగ్రవాదుల మీద ఖతం చేయడం జరిగింది. నేను డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, మోడీ గారికి ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఆయన యుద్ధం చేసే మనస్తత్వం కాదు, యుద్ధం కాదు మన నైజం, మన నైజం ఉగ్రవాదుల ఖతం చేయటం. బీహారీ గడ్డ మీద మోడీ గారు ప్రామిస్ చేశారు, బీహారీ గడ్డ మీద ఒట్టేసి చెప్తున్నా ఉగ్రవాదాన్ని బతకనివ్వను, ఉగ్రవాదుల్ని బతకనివ్వను అన్నారు, చేసి చూపించారు. ఇది చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి.
ఎస్
మనం భారత ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలి. లేనిపోని ఛానల్స్ కొన్ని పాకిస్తానీ వాళ్ళ ట్రాప్లో ఇరుక్కొని ఇదిగో యుద్ధం స్టార్ట్ అయింది, అదిగో యుద్ధం స్టార్ట్ అయిందని గత కొన్ని రోజులుగా జనాన్ని ఓదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, జనాల భావోద్వేగాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశం చాలా స్ట్రాటజీగా ఉంది. ఇప్పుడు what a strategy విషయం ఏంటంటే, భారత్ సరే ఉగ్రదాడి జరిగింది, దుర్మార్గకరమైన దాడి. ఆ దాడి తర్వాత ఏం చేద్దామని ఒక మీటింగ్ చేసుకున్నారు. మీటింగ్లో వాళ్ళు అనుకున్నటువంటి వ్యూహం కూడా ఒక పక్కనేమో పాకిస్తాన్తో దౌత్యపరమైన వాణిజ్యపరమైన సంబంధాలన్నీ కట్ చేశారు, ఇంకొక పక్కన సింధు జలాలు నిలిపివేస్తున్నట్టు గతంలో చేసుకున్న ఒప్పందాన్ని సస్పెన్షన్ చేస్తున్నట్టు ప్రకటించేశారు.
ఎస్ ఎస్ అవును
సో సింధు జలాల నిలిపివేత క్రమంగా జరిగింది, ఒక్కసారికి జరిగేది కాదు, అది క్రమంగా జరిగింది.
అవును అవును
నిజానికి సింధు జలాల నిలిపివేత మొత్తంగా జరిగితే ఎనభై శాతం భూభాగం పాకిస్తాన్ది ఎడారిగా మారే అవకాశం ఉంది.
అవును.
తాగునీరు ఉండదు, తాగునీరు ఉండదు. ఆ పరిస్థితిలో ఫస్ట్ వాణిజ్య యుద్ధాన్ని, దౌత్యపరమైన యుద్ధాన్ని పాకిస్తాన్ మీద, అంటే ఆర్థిక
ఆల్రెడీ పాకిస్తాన్ ప్రజలు గిన్నెలు పట్టుకుని అడుక్కుంటారు మాకు నీళ్ళు ఇవ్వమని చెప్పి.
ఎస్ ఆర్థిక పరమైన యుద్ధాన్ని పాకిస్తాన్ మీద ప్రకటించేశారు మోడీ గారు.
ఎస్ ఎస్ అవును.
అంటే తుపాకీ పేల్చకుండానే, బాంబులు వేయకుండానే పాకిస్తాన్కి భారత సత్తా ఏంటో చూపించారు.
ఎస్
ఇంకొక పక్కన డైరెక్ట్గా పాకిస్తాన్తో యుద్ధానికి పోతే పాకిస్తాన్ అంచనా వేసుకుంది కూడా ఏంది అంటే, మా పక్కన చైనా వస్తుంది, మా పక్కన టర్కీ వస్తుంది అనుకుంది. సో పాకిస్తాన్ పక్కన ఎవరూ రాకుండా చేయాలంటే ఏం చేయాలి? పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం అనేది ప్రపంచం ముందు ఎస్టాబ్లిష్ చేయాలి.
ఎస్
సో ఆ పనిలో ఉండి ఐక్యరాజ్య సమితి ముందు పాకిస్తాన్ ఎట్లా ఉగ్రవాద శిబిరాన్ని మెయింటైన్ చేస్తుంది అన్న విషయాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రపంచ బ్యాంక్ ముందు ఎస్టాబ్లిష్ చేశారు. ఏషియన్ డెవలప్మెంట్ ముందు బ్యాంక్ ముందు ఎస్టాబ్లిష్ చేశారు. సో పాకిస్తాన్కి ఆర్థికంగా సామాజికంగా డోర్లన్నీ క్లోజ్ చేశారు. రేపు పాకిస్తాన్ పక్కన చైనా వాడు వచ్చాడనుకో, ఉగ్రవాదులు చైనా వాడు సపోర్ట్ అని అర్థమైనట్టు లెక్క.
వంద శాతం అంతే కదా.
టర్కీ వాడు వచ్చాడనుకో, ఉగ్రవాదులకి టర్కీ సపోర్ట్ చేస్తుంది చేసినట్టు లెక్క.
అవును.
కాబట్టి అసలు పాకిస్తాన్ డైరెక్ట్గా యుద్ధానికి రాలేని పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు యుద్ధానికంటూ వస్తే ప్రపంచం అంతా ఉగ్రవాదుల మీద దాడి చేస్తే నీకెందుకు నొప్పి? ఉగ్రవాదుల మీద దాడి చేసింది.
ఇప్పుడు కొంతమంది ఉగ్రవాదులు గుండెపోటుతోనే చచ్చిపోతున్నారట. అమ్మో మాతో కాదు, వామ్మో ఈ టార్చర్ మేము భరించలేమని చెప్పి.
ఎస్, సో పాకిస్తాన్ అస్త దిగ్బంధనం చేశారు. అంటే ఒక రకంగా దౌత్యపరంగా, ఆ తర్వాత నిధులు రాకుండా ప్రపంచ బ్యాంకు దగ్గర, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర స్టాప్ చేయించారు. తర్వాత నిన్న దాడి జరిగిన తర్వాత వెంటనే మన ఫ్రెండ్లీ కంట్రీస్ అందరికీ ఫోన్ చేసాం మనం, అమెరికాకి కానీ ఇటు సౌదీ అరేబియా కానీ అందరికీ ఫోన్ చేసి చివరి రష్యా అసలు మనకు ఫుల్ సపోర్ట్, అసలు వన్ సైడ్ సపోర్ట్ అది.
రష్యా కానివ్వండి.
అది ఎలాంటి బేషిదాలు లేవు, ఎలాంటి షరతులు లేవు.
ఎస్ ఎస్
వన్ సైడ్ రెండు వందల యాభై కోట్ల ఆయుధాలని పంపిస్తానని చెప్పేసి అన్నారట పుతిన్ గారు. సో వన్ సైడ్ సపోర్ట్ అది గతంలో
మీరు సోషల్ మీడియాలో మధ్యకాలం ట్రోల్స్ కూడా విన్నే ఉంటారు. పుతిన్ గారు మోదీ గారితో డిస్కస్ చేస్తున్న సంభాషణ ఒకటి వైరల్ అవుతుంది. అన్న ఒక మాట చెప్పవే, పంపించనీకి రెడీగా ఉన్నా అని చెప్పి అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.
అదే మన భాషలో ట్రోల్స్ చేస్తూ ఉన్నారు.
అవును అవును అవును.
అయితే ఒక మాట నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, గతంలో పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినప్పుడు కూడా రష్యా మనతో ఉంది. అప్పుడు సోవియట్ రష్యా, ఇప్పుడు రష్యా, ఆ రోజు కూడా మనతో ఉంది.
ఎస్ అవును.
సో మనం ఒప్పుకొని తీరాలి. అందుకని రష్యన్ ఉక్రెయిన్ యుద్ధంలో కూడా మనం న్యూట్రల్ స్టాండ్ తీసుకున్నాం,
అది అనుసంధానం అనుబంధం మంచిగా కొనసాగుతుంది అది. ఎస్ అవును.
కొనసాగుతూ పోతా ఉంది. అయితే నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మోడీ గారికి ముందు యాడ్సప్ చెప్పాలి.
ఎస్ అవును.
మామూలు స్ట్రాటజీ కాదు, డైరెక్ట్గా అదే రోజు యుద్ధానికి పోయి ఉంటే పాకిస్తాన్ ఏడ్చేది, నా మీద యుద్ధానికి వస్తున్నారు చూడండి అని ఏడ్చేది. ఆ చైనా లాంటోడు లేదా టర్కీ లాంటోడు దీన్ని ఆసరాగా తీసుకొని పాకిస్తాన్ సపోర్ట్ చేసేవాళ్ళేమో.
అవును. ఎస్
కానీ ఇప్పుడు పాకిస్తాన్ సపోర్ట్ చేయడానికి కూడా అవకాశం లేదు.
లేదు.
అలా అస్తదిబంధనం అయింది. ఇవాళ మొన్నటిదాకా ఏం చేశారు పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ఏదే ఇంటర్నల్ వార్, అంటే వాళ్ళ దేశం మీద వాళ్ళ ప్రజలే తిరుగుబాటు చేసేటువంటి దాన్ని ప్రపంచానికి కానరాకుండా చేయడం కోసం భారత్ మీద విషం కక్కే ప్రయత్నం చేశారు.
అవును. ఎస్ అవును.
నిజానికి ఈ ఉగ్రదాడి పాకిస్తాన్ ట్రాప్. మళ్ళా చెప్తున్నా, గతంలో నీ ఛానల్లో కూడా నీకు వీడియో చేశాను, ఏది పాకిస్తాన్ ట్రాపు, ఉగ్రదాడి పాకిస్తాన్ ఎందుకు చేపించింది కాశ్మీర్లో అంటే, తర్వాత ఎందుకు రెచ్చగొట్టే మాట చేసిందంటే, పాకిస్తాన్లో బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులు, పాకిస్తాన్లో గతంలో శ్రీలంక లాంటి పరిస్థితులు ఉన్నాయి.
ఎస్
అంటే ప్రజలు తిరుగుబాటు చేసి వాళ్ళ ప్రెసిడెంట్ని చితగొట్టి ఆ ఏది వాళ్ళ పార్లమెంటు భవనం నుంచి తరివేసే పరిస్థితులు ఉన్నాయి, సైన్యాన్ని తరివేసే పరిస్థితులు ఉన్నాయి.
ఎస్ రైట్. అవును.
అప్పుడు ప్రజల్ని లొంగ తీసుకోవాలంటే పాకిస్తాన్కి రెండే ఆయుధాలు, ఒకటి దేశభక్తిని వాడుకోవాలి, పాకిస్తాన్ ప్రజల్లో ఉన్న దేశభక్తిని వాడుకోవాలి, మతభక్తిని వాడుకోవాలి.
ఎస్
సో అందుకనే మొన్న కాశ్మీర్లో ఉగ్రదాడి కూడా హిందూ ముస్లిం భావజాలాన్ని నొక్కి నొక్కి, నువ్వు హిందువేనా, ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరీ చంపారు. అంటే దాన్ని నొక్కితే ఏమైంది, హిందువులు కోపం వస్తుంది కదా భారతదేశంలో, ముస్లిం మీద తిరుగుబాటు చేస్తారు కదా. సో హిందువులు ముస్లిం మీద జరుగుతున్న తిరుగుబాటుని చూపిస్తే పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు అందరూ పాకిస్తాన్ ప్రభుత్వం వెనకాల ర్యాలీ అవుతారు కదా భావోద్వేగంతో.
అవును.
ఒకసారి ఐక్యమవుతారు కదా.
అవును, అదే, అవును.
భారతదేశంలో ముస్లిం మీద దాడి జరుగుతున్నాయి అనేసరికి మిగతా అన్ని పక్కన పెట్టేస్తారు, పాకిస్తాన్ వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి డిమాండ్ అన్ని పక్కన పెట్టేస్తారు.
ఉమ్. ఉమ్.
అది వాళ్ళ వాళ్ళ వ్యూహం అది.
అవును.
కానీ అలా జరగలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికీ పాకిస్తాన్లో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి.
ఎస్.
భారతదేశంలో హిందువులు రెచ్చిపోవడం అని జరగలేదు.
ఉమ్.
భారతదేశం చాలా మెచ్యూరిటీతో కూడిన దేశం.
భారతదేశ హిందువులు కూడా చెప్తుర్రు, మీరు పాకిస్తాన్ని మట్టు పెట్టండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం.
ఇక్కడ ముస్లింలు చెప్తున్నారు, హిందువులు చెప్తున్నారు, క్రిస్టియన్లు చెప్తున్నారు, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ వాక్యమే భారత మాతాకి జై అంటున్నారు.
ఉమ్. అవును, అవును, ఎస్ ఎస్, అవును, ఉమ్. అవును.
సో పాకిస్తాన్ ట్రాప్లో ఇరుక్కోవడానికి భారతీయుడు ఏమైనా భారతదేశానికి చాలా మెచ్యూరిటీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ మెచ్యూరిటీ ఎప్పుడు ప్రదర్శిస్తూ ఉంటుంది.
రైట్, ఇంకో విషయం చెప్పండి. హఫీజ్ సయీద్ అని చెప్పి మీరు ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి వ్యక్తి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు పాకిస్తాన్లో, మోదీని లేపేస్తాం అనేటటువంటి ఒక స్టేట్మెంట్.
Yes, not only Hafiz Saeed,
చాలా మంది భారతీయులు ఈ హఫీజ్ సయీద్ మాట్లాడినటువంటి మాటలను ఖండిస్తాం, ఇలాంటోడు ఉండకూడదు, ఇలాంటోడు బతకకూడదు అని చెప్పి చాలా మంది హిందువులు చెప్పినటువంటి మాట.
not only Hafiz Saeed, తర్వాత భుట్టో ఒక వ్యాఖ్య చేశాడు, ఏదో సింధు నదిలో భారతీయుల రక్తం పారిస్తానని ఒక స్టేట్మెంట్ చేశాడు.
ఉమ్. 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 మోదీ ఊపిరి ఆపేస్తామని చెప్పారు.
తర్వాత ఏ ఏకంగా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అయితే కాశ్మీర్ మా నరం అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయితే పాకిస్తాన్ అదే కాశ్మీర్ మా వెన్నుముక్క అన్నాడు.
ఉమ్.
ఇలా రకరకాల స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఒక ఒక మంత్రి అయితే ఏకంగా భారతదేశం మీద అనుభవం వేస్తాం, మా దగ్గర నూట ముప్పై అనుభవములు ఉన్న యుద్ధం అంటే వస్తే అని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. అవును,
కానీ పాకిస్తాన్ దమ్మేందో నైట్ తెలిసిపోయింది కదా.
తెలిసిపోయింది, ఈజీగా తెలిసిపోయింది.
మనం యుద్ధ విమానాలు పాకిస్తాన్ భూభాగంలో పోతే అరే భారత యుద్ధ విమానాలు వస్తున్నాయి, రాడార్ సిస్టమ్ కనిపెట్టారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
పాకిస్తాన్ రాడార్ సిస్టమ్ ఏమైంది?
ఉమ్.
పాకిస్తాన్ రాడార్ సిస్టమ్ పనిచేయలే నైటు.
ఉమ్.
భారతదేశం సేఫ్గా పోయింది, కొట్టాల్సింది కొట్టింది, మళ్ళీ తిరిగి క్షేమంగా వచ్చింది.
ఉమ్. ఉమ్. మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, మా దగ్గర ఇంటెలిజెన్స్ విభాగం ఉన్నది, ఏం జరిగినా మాకు కను రెప్పలా తెలిసిపోతుంది అని చెప్పి.
ఏమైంది పాకిస్తాన్? పాకి భారతదేశం యుద్ధం అంటే ఇండైరెక్ట్గా ఉగ్రవాదులు ఖతం చేస్తూ ఉంటే నువ్వు పోషిస్తున్నటువంటి, నువ్వు పెంచుతున్నటువంటి పావుల్ని చంపేస్తూ ఉంటే నీ ఇంటెలిజెన్స్ ఏమైంది?
ఏడవే. ఉమ్. ఉమ్. ఉమ్.
నీ రాడార్ సిస్టమ్ ఏమైంది?
ఉమ్.
నీ యుద్ధ విమానాలు ఏమైనాయి? సహజంగా జరిగేది ఏంటంటే మన మిసైల్స్ పీఓకేలకు పోయాయనుకో వాళ్ళు ధ్వంసం చేసుకోవచ్చు కెపాసిటీ ఉంటే.
ఉమ్. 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 ఓకే.
మన యుద్ధ విమానాలు పీ పాకిస్తాన్ బోర్డర్లోకి వెళ్ళాయి అనుకో వాళ్ళ ద్వారా వాళ్ళ యుద్ధ విమానాల ద్వారా వాటిని ధ్వంసం చేసే ప్రయత్నం చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళు ఎఫ్ సిక్స్టీన్ అని ఒక యుద్ధ విమానాన్ని మన మీద వదిలారట, ఒక వస్తున్న వార్త.
ఉమ్. ఓకే. ఉమ్.
తర్వాత ఇంకేదో యుద్ధ విమానాన్ని కూడా వదిలారట.
ఉమ్.
ఆ రెండు యుద్ధ విమానాన్ని మనం ధ్వంసం చేసి మన సేఫ్గా వచ్చేసారు.
ఉమ్.
తర్వాత మనం అనుకున్న ఉగ్రవాదుల మీద దాడి చేసి వచ్చారు.
ఉమ్.
మళ్ళీ దాడి చేయకుండా వెనక్కి తిరిగి భయపడి రాలే, పోయి పోయారు, దాడి చేశారు.
అవును, అవును. ఉమ్.
దాడి చేసిన తర్వాత వాళ్ళు గుర్తించారు, ముందుకు వస్తున్నట్టు గుర్తించలేకపోయింది వాళ్ళ రాడార్ సిస్టమ్.
ఉమ్. ఉమ్.
పోయి దాడి చేసి వెనక్కి వస్తున్న క్రమంలో గుర్తించి ఓ భారతీయులు వచ్చి మన మీద దాడి చేశారు అనేది అర్థం చేసుకున్న తర్వాత రెండు యుద్ధ విమానాలు వదిలేట.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనోళ్ళు మళ్ళీ వెళ్ళి ఆ రెండు యుద్ధ విమానాన్ని కూడా ధ్వంసం చేసి మళ్ళీ ఇండియాకి వచ్చారంట.
ఉమ్. ఉమ్.
అంటే మళ్ళీ ఇదేమి గంటల వ్యవధిలో జరిగింది కాదు, ఒకటి ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి నలభై నాలుగు నిమిషాల వరకు, అంటే దాదాపు ఇక్కడ పన్నెండు నిమిషాలు పద్నాలుగు నిమిషాలు మాత్రమే కరెక్ట్గా ఆ ఇరవై నిమిషాల లోపే నువ్వు అన్నట్టు ఆ లోపులోనే మొత్తం జరగాల్సినంత జరిగిపోయింది.
ఇరవై నిమిషాలు. ఉమ్. అవును, అంతే, మినిమం ఒక ఇరవై నిమిషాల లోపు. ఉమ్. కానీ మోదీ గారి స్ట్రాటజీ నిజంగా అద్భుతమే. పద్నాలుగు నిమిషాలలో వంద మందిని ఖతం చేసిందంటే మరి మామూలు విషయం కాదు. పద్నాలుగు నిమిషాలే.
ఇంకోటి రెండు ప్లేసులు, ఒకటి పీఓకే, పా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అక్కడ ఆర్మీ చేసిన క్షిపణుల దాడి, మిసైల్స్ దాడి.
ఉమ్. ఉమ్.
ఇంకొక పక్కన డైరెక్టివ్ పాకిస్తాన్. ఇది పాకిస్తాన్ పీఓకే బోర్డర్ వేరు. పీఓకే అనేది పాకిస్తాన్ చేతుల్లో ఉన్నప్పుడు కూడా దానికి సపరేట్ ప్రభుత్వం ఉంటుంది. అది ఆ ప్రభుత్వం పాకిస్తాన్ హ్యాండ్ ఓవర్లో పనిచేస్తూ ఉంటుంది. ఆ సపరేట్ దేశం, సపరేట్ భూభాగం అనుకుంటా ఉంటారు. అక్కడ మనం గతంలో కూడా బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ గతంలో చేసాం. దాని మీద మనకి ఎప్పటికీ గురి ఉంటుంది.
ఓకే.
అది పక్కన పెట్టేస్తే డైరెక్ట్ పాకిస్తాన్ భూభాగంలోకి మన యుద్ధ విమానాలు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లష్కరే తోయిబా హెడ్ ఆఫీస్, మళ్ళీ చిన్నపాటి స్థావరం కాదు, లష్కరే తోయిబా ఇప్పుడు పాకిస్తాన్లో పెద్ద ఆర్గనైజేషన్ ఉందంటే ఉగ్రవాద ఆర్గనైజేషన్, మొత్తం యాభై ఎనిమిది ఇస్లామిక్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లకి హెడ్ లష్కరే తోయిబా.
అవును.
ఆ లష్కరే తోయిబా హెడ్ ఆఫీస్ని కొట్టి మన వెనక్కి కొట్టి వెనక్కి వచ్చేసాం.
మొత్తం లేపడేసారు. ఎస్.
అది మన టాలెంట్.
యా.
భారతదేశంతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అంటానికి ఐదు ఎగ్జాంపుల్. ఇంకోటి, మనం కొట్టడమే కాదు, ప్రపంచంలో పాకిస్తాన్ ఏకాకైందంటానికి ఒక ఉదాహరణ ఏంటంటే మన భాషలో గమ్మునుండు అంటారు కదా, గమ్మునుండు గమ్మునుండు అంటారు కదా.
గమ్మునుండబోయ్ అని అంటారు.
అలా అమెరికా వాడు ఏం చెప్పాడు తెలుసా పాకిస్తాన్ వాడికి? భారతదేశం మాకు ఫోన్ చేసింది, ఏం జరిగిందో మొత్తం మాకు తెలుసు, మా ఇంటెలిజెన్స్ విభాగం కూడా మాకుంది, పాకిస్తాన్ నీ మీద దాడి చేయలేదు, వాళ్ళు దాడి చేసింది ఉగ్రవాదుల మీద, కాబట్టి నువ్వు కామ్గుండు, ఈ పేరు చెప్పి యుద్ధం అన్నావు అనుకో నువ్వే నష్టపోతావు, కాబట్టి నువ్వు కామ్గుండు, నీకు సంబంధం లేని వ్యవహారం ఇది, భారతదేశాన్ని ఉగ్రవాదులు ఇబ్బంది పెట్టారు, ఆ ఉగ్రవాదుల కథం భారతదేశం చూసింది, ప్రపంచం మొత్తాన్ని కూడా ఉగ్రవాదం అనేది ఒక శత్రువు, నువ్వు కామ్గుండి పో అని చెప్పేసి అమెరికా పాకిస్తాన్కి వార్నింగ్ ఇచ్చింది.
అవును. అవును.
అంటే చాలా క్లియర్గా పాకిస్తాన్ ఏకాకాలే ఇక్కడ.
అవును కదా,
పాకిస్తాన్ ఏమి ఇప్పుడు వాళ్ళ దేశంలోకి మన విమానాలు పోయి ధ్వంసం చేసి వచ్చినా ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో, ఏమీ చేతగాని స్థితిలో పాకిస్తాన్ ఉంది.
చాతగాని స్థితిలో. అవును.
ఇవాళ పాకిస్తాన్లో మొత్తం ఎయిర్పోర్ట్స్ అన్ని బంద్, పాకిస్తాన్లో స్కూల్స్ విద్యా సంస్థలు మొత్తం బంద్.
యా. అవును.
ఏంది మళ్ళా భారత విమానాలు ఎక్కడొస్తాయో, ఎక్కడ ఎలాంటి దాడి జరుగుతాయో భయంలో దేశం మొత్తాన్ని స్టక్ చేసుకొని, దేశం మొత్తాన్ని బంద్ చేసుకొని పాకిస్తాన్ చూసుకుంటూ ఏమీ చేతగాని స్థితిలో తిరుగుబాటు చేయలేని పరిస్థితిలో కూర్చుంది ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి నేను చెప్పేదలుచుకుంది ఏంటంటే తిరుగుబాటు చేయటం సాధ్యమా అసాధ్యమా పక్కన పెట్టేస్తే యుద్ధం అనేటువంటిది ఎప్పుడు మనం సమర్థించలేనటువంటి విషయం. కానీ పాకిస్తాన్ ఈ ఉగ్రవాదానికి సపోర్ట్ చేయటం మానేయటం, ఈ ఉగ్రవాదానికి ఏమైనా ఫండింగ్ చేయటం మానేస్తే మంచిది. ఇంకోటి విషయం, భారతదేశం దాడి చేసింది కదా, మామూలుగా మనం గెలిచాం ఒక రకంగా, ఉగ్రవాదులను చంపేసాం మనం మన కాడ టపాసులు కాల్చారు, జిందాబాదులు కొట్టుకున్నారంటే ఒక అందం చందం.
వంద శాతం.
కానీ పాకిస్తాన్లో టపాసులు కాలుస్తున్నారు. పాకిస్తాన్లో పాకిస్తానీలు భారతదేశం దాడి చేసి ఉగ్ర
వాళ్ళు ఎందుకు టపాకులు కాల్చుకుంటారు? ఆ కారణం ఏంటంటే, ఏమో ఈ ఉగ్రవాదులు బాడుకావులు చేయబట్టి మాకు ఇబ్బంది అవుతుంది కదా, వీళ్ళు వీళ్ళు ఏదో చేయక అనవసరం కూడా సామాన్యులు కూడా ఇబ్బంది పడతారు కదా వీళ్ళ వల్ల.
ఇంకొకటి కూడా ఇంకోటి కూడా వాళ్ళలో కసి ఏంటంటే సగటు పాకిస్తాన్ నుంచి ట్యాక్స్ కట్టించుకుంటుంది ప్రభుత్వం, మేం కట్టే ట్యాక్సులతో ఉగ్రవాదులను పెంచిస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వం.
ఎస్.
వాళ్ళ వల్ల ఎప్పటికీ మాకు ప్రమాదం. వాళ్ళు మమ్మల్ని చంపుతారు, రేపు వాళ్ళ పేరు చెప్పి వేరే దేశం వచ్చి మమ్మల్ని చంపింది.
అవును అవును అవును
ఈ ఈ గోలంతా మాకెందుకు? ఈ ఉగ్రవాదం రేపు పడేస్తే ఈ బా
లేపడేసి అయిపోతాయి కాక అంతే. ఎవరన్నా అదే, వాళ్ళు అదే కోరుకుంటారు ఎక్కువ.
మేమేమో తింటానికి తిండి లేక ఏడుస్తున్నాం పాకిస్తాన్లో, నేను తాగటానికి నీళ్ళు లేవు, మా డబ్బులు తీసుకుని వాళ్ళని పెంచేది ఏంది అనేటువంటిది సగటు పాకిస్తానీల్లో ఉన్నటువంటి ఆక్రందన.
తాగడానికి నీళ్ళు లేవు.
దీన్ని పాకిస్తాన్ గుర్తించగలిగితే మంచిది. లేదు మేము గుర్తించాం అంటే పాకిస్తాన్ ప్రజలే తిరగబాటు చేసి తన్ని తరిమేస్తారు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని, వాళ్ళ ఆర్మీ చీఫ్ని.
Thank you so much అన్న. సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. చూద్దాం ముందు ముందు ఏం జరగబోతుందనేది.